క్రికెట్ బెట్టింగ్లు ఇద్దరి ప్రాణాలు కోల్పోయేలా చేసింది. బుకీల వేధింపులు భరించలేక అన్నదమ్ములు ఆత్మహత్యకు పాల్పడ్డారు. Eluru జిల్లాకు చెందిన అన్నదమ్ములు ఆత్మహత్యకు పాల్పడ్డారు. బుకీల వేధింపులు ఎక్కువ అవటంతో అన్నదమ్ములు ఆత్మహత్య చేసుకున్నారు. క్రికెట్ బెట్టింగ్ లో డబ్బు పోగొట్టుకుని సెల్ఫీలో సూసైడ్ చేసుకున్నారు. సెల్ఫీ తీసుకుంటూ ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఈ ఘటన జరిగింది. మూడు కోట్ల రూపాయలు పోగొట్టుకున్నామంటూ ఆవేదన చెందారు. బుకీల వివరాలు సైతం వెల్లడించారు ఆ యువకులు. మృతులు Eluru జిల్లాకు చెందిన వారిగా గుర్తించారు పోలీసులు. లక్ష్మీనారాయణ, లోక్నాథ్ వీళ్ళిద్దరూ సెల్ఫీ వీడియో తీసుకుంటూ సూసైడ్ కి పాల్పడ్డారు. ఆ వీడియో చూస్తే కన్నీరు పెట్టిస్తోంది. క్రికెట్ బుకీలపై ఇప్పటికీ కూడా పోలీసులు కేసు నమోదు చేయనట్టుగా తెలుస్తోంది. ఈ ఏడాది ఏప్రిల్లో ఇల్లు వదిలి వెళ్లారు ఈ యువకులు. యువకుల మిస్సింగ్ పై అప్పటి నుంచి కూడా పోలీస్ స్టేషన్ లో కేసు నమోదయ్యింది. చేబ్రోలు పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు యువకుల మిస్సింగ్ కి సంబంధించి. క్రికెట్ బెట్టింగ్ ఇద్దరు ప్రాణాలు తీసింది. Eluru జిల్లా ఉంగుటూరు మండలం నారాయణపురానికి చెందిన అన్నదమ్ములు ఉత్తరప్రదేశ్ వారణాసిలో ఉరివేసుకున్నారు. చనిపోవడానికి ముందు సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. దండు గోపాలకృష్ణంరాజు, కమ్ముల గోపి, కమ్ముల సాయితేజ, గుర్రం ప్రసాద్ అనే క్రికెట్ బుక్కీల బెదిరింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటున్నామని వీడియోలో తెలిపారు. మూడు కోట్ల రూపాయలు బెట్టింగ్ లో పోగొట్టుకున్నట్లుగా ఆవేదన వ్యక్తం చేశారు.
ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణం దండు గోపాలకృష్ణరాజు, గుర్రం ప్రసాద్, అలాగే కమ్ముల సాయితేజ, అలాగే కమ్ముల గోపి గోపాలకృష్ణ. వీళ్ళ నలుగురు నన్ను క్రికెట్ బుక్ వీళ్ళ నలుగురికి నేను క్రికెట్ బెట్టింగ్లో డబ్బులు లాస్ అయ్యి దగ్గర దగ్గర మూడు కోట్ల రూపాయల వరకు కట్టాను నేను. ఇంకా కట్టాలి. నన్ను బ్లాక్మెయిల్ చేసి నన్ను నానా రకాలుగా దరిదాపు ఒక నెల ఒక పది ఏప్రిల్ రెండో తారీఖు నుంచి ఏప్రిల్ రెండో తారీఖున ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాను. అప్పుడు ఒక పదిహేను రోజుల నుంచి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళ నలుగురు నన్ను బ్లాక్మెయిల్ చేయడం, అలాగే మా అన్నయ్యని బ్లాక్మెయిల్ చేయడం వల్ల మేము ఇద్దరు ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాం. ఈ బ్లాక్మెయిల్ తట్టుకోలేక మేము అనగా ఏప్రిల్ పన్నెండో తారీఖు, సారీ ఏప్రిల్ కాదు మే పన్నెండో తారీఖున మా అన్నయ్య నేను సూసైడ్ చేసుకుంటున్నాం.
నా పేరు పెరుమాళ లక్ష్మీనారాయణ. నేను ఈరోజు ఆత్మహత్య చేసుకోబోతున్నాను. నాతో పాటు నా తమ్ముడు కూడా ఆత్మహత్య చేసుకోబోతున్నాడు, పెరుమాళ లోక్ వినోద్. మేమిద్దరం ఆత్మహత్య చేసుకోపోవడానికి ముఖ్య కారణం దండు గోపాలకృష్ణరాజు నారాయణపురం, కొమ్మల గోపి, కమ్ముల సాయితేజ కైకరం, గుర్రం ప్రసాద్ కైకరం. కమ్ముల సాయి అనే అతను హైదరాబాద్లో ఉండి క్రికెట్ బుకింగ్ నడుపుతూ ఉంటాడు. గుర్రం ప్రసాద్ అనే వ్యక్తి విజయవాడలో ఉండి క్రికెట్ బుకింగ్ నడుపుతూ ఉంటాడు. వీళ్ళు నా తమ్ముడిని క్రికెట్ బెట్టింగ్ డబ్బుల కోసం చాలా హింసించారు, చాలా బ్లాక్మెయిల్ చేశారు. మూడు కోట్ల రూపాయల డబ్బు వసూలు చేశారు. మా తమ్ముడు మూడు కోట్ల రూపాయల డబ్బు కట్టాడు వాళ్ళకి. అయినా సరే వాళ్ళు వదలకుండా హింసించడం మొదలుపెట్టారు. నా తమ్ముడితో పాటు నన్ను కూడా హింసించడం మొదలుపెట్టారు. వీటన్నిటికీ మూల కారణం దండు గోపాలకృష్ణరాజు. మేము ఈరోజు మీ ఇద్దరం ఆత్మహత్య చేసుకుంటున్నాం అంటే దానికి కారణం దండు గోపాలకృష్ణరాజు. వీళ్ళ నలుగురు కారణం, వీళ్ళ నలుగురు క్రికెట్కి బుకీలు. వీళ్ళ వల్లే మేము ఈరోజు ఆత్మహత్య చేసుకుంటున్నాం.
నలుగురు క్రికెట్ బుకీల వేధింపులే భరించలేక నారాయణపురానికి చెందిన తిరుమల లక్ష్మీనారాయణ, తిరుమల లోక్నాథ్లు ఈ ఏడాది ఏప్రిల్లో ఇల్లు వదిలి పారిపోయారు. యూపీలోని వారణాసిలో ఓ ఇల్లు అద్దెకు తీసుకుని తలదాచుకున్నారు. అయినా సరే వారి వేధింపులు ఆపకపోవడంతో ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. తామే కాదు ఎంతో మందిని బుకీలు వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మరెవరికీ ఇలాంటి అన్యాయం జరగకుండా పోలీసులు చర్యలు తీసుకోవాలని కోరారు.